విభీషణుడు ధర్మాత్ముడు తమ్ముడు లేచన్నాడు, అన్నయ్య సాధుర్వా యదివా సాధు పరైరేషా సమర్పిత బ్రవన్ పరార్థం పరవాన్ నదూతో వదమర్హసి. అన్నయ్య, రాయబారి అనేటటువంటి వాణ్ణి, దూత అన్నవాణ్ణి పంపించిన వాడెవరో ఆయన ఏం చెప్పమన్నాడో అది చెప్తాడు. నీవు ఇంద్రుణ్ణి ఓడించిన వాడివి, దేవతల్ని ఓడించిన వాడివి, నీ పరాక్రమం గురించి అందరికీ తెలుసు. ఎక్కడో నూరు యోజనముల సముద్రానికి ఆవతల ఉన్న దండకారణ్యంలో సుదీరం సుదీరం సుదూరంలో ఉన్నటువంటి ఆ రాజకుమారుడైనటువంటి రామచంద్రమూర్తి ఈ వానరంతో నీకు రాయబారం పంపించారు. ఇప్పుడు ఈ వానరాన్ని చంపేస్తే వెనక్కెళ్ళి నీ పౌరుష ప్రతాపాలు చెప్పగలిగిన వాడు ఎవరుంటాడు? ఎప్పటికీ తెలుస్తుంది. అయినా దూతని సంహరించచ్చా అన్నయ్య? ఇన్ని శాస్త్రాలు చదువుకుని ఇంత వేదం చదువుకున్న నువ్వే దూతని సంహరిస్తే ఇంకా చదువుకోవడం అన్నది అనవసరం అనిపిస్తోంది. కాబట్టి అన్నయ్య నిగ్రహాన్ని పాటించు. దూత మీద కోపం వస్తే అంగవైకల్యము చేయవచ్చు, ఏదో ఒక అవయవాన్ని తీసేయచ్చు, కాల్చినటువంటి ముద్రలు వేయవచ్చు, అటువంటి పనులు చెయ్యాలి కానీ దూతని చంపకూడదు. కాబట్టి సాధుర్వా యదివా సాధుహో పరైరేషా సమర్పిత బ్రువన్ పరార్థం పరవాన్ నదూతో వదమర్హసి. దూతని మాత్రం చంపకూడదు. మంచిగా ఉండని చెడుగా ఉండని నీవు చెయ్యవలసింది ఇంతవరకు మాత్రమే. తమ్ముడా మంచి మాట చెప్పావన్నాడు. జీవితంలో విన్న మంచి మాట అంటూ ఉంటే ఇదొక్కటే. కాబట్టి ఇప్పుడు ఆ వానరాలకి తోకంటే చాలా ఇష్టం. తోకలేని కోతి తోకలేని కోతి అని ఈ కోతి మళ్ళీ నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళిన తర్వాత దీన్ని చూసి అందరూ గేలి చెయ్యాలి. కాబట్టి దీని తోకకి నిప్పు పెట్టి కాల్చేయండి అన్నాడు. ప్రభువు ఆజ్ఞాపించడం ఏమిటి? ఆ కింకరులందరూ బయలుదేరారు, ఆయన తోకకి బట్టలు చుట్టారు, నెయ్యి పోశారు, అగ్నిహోత్రం వెలిగించారు, గట్టిగా కట్లు కట్టారు, రథం ఎక్కించారు, వీధుల యొక్క చె ఆ కూడళ్లలోకి తీసుకొచ్చారు, ఆయన్ని నించో పెట్టారు, కట్టెలతో కొడుతున్నారు, చారుడు చారుడు చారీకుడు గూఢచారి గూఢచారి అని ప్రకటిస్తున్నారు. వృద్ధులు బాలురు స్త్రీలు అందరూ బయటకు వచ్చారు. అశోకవనాన్ని ధ్వంసం చేశాడు, ఇన్ని వేల మందిని సంహరించాడు, దురాత్ముడు అంటున్నారు. ఆయన్ని చూసి అందరూ నవ్వుతున్నారు. ఆయన్ని రథం ఎక్కించి ఊరిరిగింపుగా లంకాపట్టణం అంతా తిప్పుతున్నారు. ఇంత కొడుతున్నా ఇంత అవమానిస్తున్నా పోన్లే కొడితే కొట్టారు, నా ప్రభు కార్యంలో నాకు అవమానం జరిగినా అది నాకు సత్కారమే. పగటి వేళ చూస్తున్నాను కాబట్టి ఈ దుర్గములు బలాబలములు చూస్తున్నాను, వెళ్ళి నా ప్రభువు సుగ్రీవుడికి చెప్తాను, రామచంద్రమూర్తి కోసం దెబ్బలు తిన్నా పర్వాలేదన్నారు అని మహానుభావుణ్ణి ఊరిరిగింపు చేసి లంకాపట్టణం అంతా చూపిస్తున్నారు. ఊరేగింపు అంటారు, ఊరేగింపు కాదు ఊరిరిగింపు. వీడు ఎలాగో గుళ్ళోకి రాడని ఈశ్వరుడే బయలుదేరి బయటికి వస్తాడు. బయటికి వస్తే ఇళ్ల ముందు కనీసం వచ్చినప్పుడు కర్పూరం పట్టుకుని బయటికి రావాలి. ఓ బెల్లం ముక్క ఓ కర్పూరం పట్టుకొస్తే ఈశ్వరుడు మీ ఇంటి ముందు ఆగుతాడు. ఈశ్వర కిందటి ఏడాది పెంకుటిల్లి ఏడాది రెండు అంతస్తులు వేశాడు, ఆయనకి గుళ్ళోకి వచ్చే ఖాళీ ఉండదు. అంటే ఈశ్వరుడే ఓసారి ఇలా చూసి చాలా సంతోషం రా నాయన, దినదినాభివృద్ధి రస్తూ అంటాడు. ఆయన అప్పుడు కూడా బయటికి రాడు, పాపం ఆవిడ పట్టుకొస్తుంది అటుకులో ఓ బెల్లం గడ్డ కర్పూరం అను. ఆయన టీవీ చాలా ఇంపార్టెంట్ కదండి, రిమోట్ నొక్కుతూ ఛానల్స్ మార్చుకుంటూ అందులో ఉంటాడు ఆయన. అయినా ఈశ్వరుడు ఆశీర్వచనం చేసి పెడతాడు. కాబట్టి ఊరిరిగింపు ఊరంతా ఆయనకి చూపించడానికి ఆయన్ని బయటికి తీసుకొస్తారు. ఆయనే బయటికి వస్తాడు, మనం గుళ్ళోకి వెళ్ళాం కాబట్టి.
హనుమని కూడా అలా లంకాపట్టణం అంతా తిప్పుతున్నారు. తిప్పుతుంటే అందరూ వచ్చి చూస్తున్నారు. ఆయన అనుకున్నారట, ఈలోగా అక్కడ ఉన్న రాక్షస స్త్రీలందరూ సీతమ్మ దగ్గరికి పరిగెత్తారు. పరిగెత్తి, ఏమి నీతో మాట్లాడింది ఒక కోతి, చిన్న కోతి, తర్వాత పెద్ద స్వరూపాన్ని పొందింది, అశోకవనాన్ని భంజించింది. ఎవరని అడిగితే యూయమేనా విజానాతి యోయం యద్వాకరిష్యతి హైరేవ హే పాదాన్ విజానాతి ససంతయ. పాము కాళ్ళు పాముకి తెలియాలన్నావుగా, ఇప్పుడు ఆ కోతి తోకకి బట్ట చుట్టి నెయ్యి పోసి నిప్పు పెట్టి మంట పెట్టారు. ఆ కోతిని ఊరంతా తిప్పుతున్నారు, కట్లు వేసి కట్టేశారన్నారు. అంటే తల్లింది, యద్యస్తి పతి శుశ్రూషాం యద్యస్తి చరితం తపః యది చాస్త్వేకపత్నీత్వం సీతో భవ హనుమతః యది కించిదనుక్రోశస్తస్య మయ్యస్తి ధీమతః యది వా భాగ్యశేషో మే సీతో భవ హనుమతః యది మాం వృత్త సంపన్నాం తత్సమాగమలాలసాం స విజానాతి ధర్మాత్మా సీతో భవ హనుమతః యది మాం తారయేదార్య సుగ్రీవ సత్యసంగరః అస్మాత్ దుఃఖాంబు సంరోధాత్ సీతో భవ హనుమతః. సుందరకాండ తన పాతివ్రత్య విశేషాన్ని తానే తల్లి తన ప్రతిజ్ఞ రూపంలో నిలబెట్టింది. ఆ తల్లంది యజ్జస్తి పతి శుశ్రూషాం యజ్జస్తి చరితం తపః, నేను ఎప్పుడూ పతి శుశ్రూష చేసిన దాననైతే, నేను తపస్సు చేసి రామచంద్రమూర్తి గురించి నిరంతర ధ్యానము చేసినది నిజమైతే హనుమ యొక్క తోకకి పెట్టబడిన అగ్నిహోత్రము చల్లగా ఉండుగాక. అంటే ఒక భూతమునకు ఏ లక్షణం ఉంటుందో తద్వ్యతిరేకమైనటువంటి లక్షణంతో ఉండాలి. పాతివ్రత్యాన్ని అడ్డుపెట్టి తల్లి శాసించింది అగ్నిహోత్రుణ్ణి. యది కించిదనుక్రోశస్తస్య మయ్యస్తి ధీమతః యది వా భాగ్యశేషో మే సీతో భవ హనుమతః. నాకు కాని నిజంగా ఇంకా ఏదైనా భాగ్య విశేషం మిగిలి ఉంటే, రామచంద్రమూర్తి ఇంకా నన్ను చూడాలని నన్ను పొందాలని పూనికతో పట్టుదలతో ఉంటే, నాకు భాగ్య విశేషం మిగిలి ఉండడం నిజమైతే, నేను రామచంద్రమూర్తితో కలవడం నిజమైతే, ఇది మా మృత సంపన్నాం తత్సమాగమలాలసాం స విజానాతి ధర్మాత్మా సీతో భవ హనుమతః. నేను మంచి నడవడి కలిగిన దాననైతే, త్రికరణ శుద్ధిగా నేనెన్నడూ పాపము చేయని దానినైతే, ఆయన తోకకు పెట్టబడినటువంటి అగ్నిహోత్రము చల్లబడుగాక. ఇది మాం తారయేదార్య సుగ్రీవ సత్యసంగరః అస్మాత్ దుఃఖాంబు సంరోధాత్ సీతో భవ హనుమతః. నిజంగా వానర ప్రభు అయినటువంటి సుగ్రీవుడు నన్ను ఈ కష్టాల కడలిలోంచి పైకి తీసుకొచ్చి వానర సహాయముతో మళ్లీ సీతారాముల్ని ఏకం చెయ్యాలనేటటువంటి ప్రతిజ్ఞ మనస్పూర మనస్ఫూర్తిగా చేసిన వాడైతే హనుమ యొక్క తోకకు పెట్టబడిన అగ్నిహోత్రము చల్లబడుగాక అంది తల్లి. అంతే, ఆయన తోకకి పెట్టబడిన అగ్నిహోత్రం చల్లబడిపోయి వెన్నముద్ద పెట్టినట్టుంది. ఆయన అనుకున్నారు, అవునులే, నూరు యోజనముల సముద్రాన్ని దాటి రామకార్యం మీద వస్తుంటే బంగారు శిఖరములున్న మేరు పర్వతం పైకి లేచింది ఆతిథ్యం తీసుకోమని. అంతరిక్ష స్థిత శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్ నిపత్యమనుశృంగేషు విశ్రమస్వేధాసుఖం. నాయనా విశ్రాంతి తీసుకోరా, నాలుగు పళ్ళు తినరా అంది. రామకార్యం మీద ఎవరు మాత్రం సాయం చేయరు కాబట్టి ఇప్పుడు రామకార్యంలో సీతమ్మ తల్లి అన్వేషణ చేసి దర్శించి తిరిగి వెళ్ళవలసిన వాణ్ణి కాబట్టి, నా తండ్రికి స్నేహితుడు కాబట్టి అగ్నిహోత్రం కాల్చకుండా నా తోక చల్లగా ఉండేటట్టుగా అనుగ్రహించింది అనుకున్నారు. అనుకుని ఒక్కసారి ఆ కట్లు తెంచుకున్నారు, భీమస్వరూపాన్ని పొందారు. ఒక పెద్ద అంతఃపుర గోపురం మీద నిలబడి భీమరూపంతో తోకని చేత్తో పట్టుకుని ఇలా చూస్తున్నారు. అగ్నిహోత్రాన్ని చేత్తో పట్టుకుని ఆ తోక చేత్తో పట్టుకుని నిలబడితే సూర్యుడికి ఎదురుగా నిలబడిన సూర్యుడా అన్నట్టుగా ఉన్నారు. ఎక్కడ పెడదాం ఈ అగ్నిహోత్రం మొట్టమొదట అని చూశారు. అవప్లుత్య మహావేహ ప్రవస్ ప్రహస్తస్య నివేశనం అగ్నిం తత్రసి నిక్షిప్య శ్వసనేన సమోబలి. తనని మొట్టమొదట రావణ సభలో ఉన్నప్పుడు రావణుని యొక్క ప్రధానమంత్రి అయిన ప్రహస్తుడు ఏదో పెద్ద ఉదారుడైనట్టుగా తనతో మాట్లాడిన వాడెవడో వాడింట్లో అగ్నిహోత్రాన్ని నిక్షేపించి అక్కడి నుంచి ఇంకా ఇల్లు తగలబెట్టే కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నారు అని ఒక్కసారి అవప్లుత్య మహావేగ ప్రహస్తస్య నివేశనం అగ్నిం తత్రసి నిక్షిప్య శ్వసనేన సమోబలి. ఆ ఇంట్లో అగ్నిహోత్రాన్ని పెట్టారు. కడుపు మండిపోయి ఉన్నాడు అగ్నిహోత్రుడు. ఎన్ని అకృత్యములు చేశాడు, ఎంతమంది రాక్షసుల్ని పెట్టి ఎన్ని మాటలు యాగాగ్నిలో రక్తం పోయించాడు. ఇన్నాళ్లకు అవకాశం దొరికింది. ఆయన హనుమ యొక్క తండ్రి వాయుదేవుడు. నా కొడుక్కింత బాధ పెడతారా అని వాయువు ఈ అగ్ని ఒక ఇంట్లో పెట్టేటప్పటికి పదేళ్లకు పరిగెడుతోంది అగ్ని. ఎక్కడ చూసినా అగ్నిహోత్రమే. యజ్ఞ యజ్ఞశత్రోశ్చ భవనం బ్రహ్మశత్రో బ్రహ్మశత్రోస్తథైవచ అని ఆ ఒక్కొక్కళ్ళ ఇంట్లో యజ్ఞశత్రోశ్చ భవనం బ్రహ్మశస్త్రోస్తథైవచ నరకాంతకశ్చ కుంభశ్చ నికుంభశ్చ దురాత్మనః. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఇంద్రజిత్తు, ఆ తర్వాత కుంభకర్ణుడు, ఆ తర్వాత రావణాసురుడు, ఆ తర్వాత ధూమ్రాక్షుడు, ఇలా విద్యుదిహ్వుడు, విద్యున్మాలి, వీళ్ళందరి ఇళ్లలో దూకను అగ్ని పెట్టను, దూకను అగ్ని పెట్టను, వెంటనే అగ్నిహోత్రుడు రగులుకొనను. రాక్షసుల యొక్క శరీరాన్ని పట్టుకుంటున్నారు. కొవ్వు పట్టి ఉన్నారేమో ఒక్కొక్క రాక్షసుడు కాలిపోతున్నాడు. కాలిపోతూ లంకాపట్టణం, రావణుని యొక్క అంతఃపురం, మేడ ఎక్కడ చూసినా అగ్నిహోత్రమే. క్వచిత్ కింశుక సంకాశాహ క్వచిత్ చల్మలి సన్నిబాహ క్వచిత్ కుంకుమ సంకాశాహ శిఖావహ్నేశ్చ కాశిరే అంటారు మహర్షి. కొన్ని చోట్ల బూరుగు పువ్వుల్లా, కొన్ని కొన్ని చోట్ల మోదుగు పువ్వుల్లా, కొన్ని కొన్ని చోట్ల కుంకుమ పువ్వుల్లా పెద్ద అగ్నిహోత్రం. ఒక పక్క వాయువు తోడైంది. వాయువు తోడై అగ్నిహోత్రాన్ని తీసుకెడుతుంటే ఓ విలయం సృష్టింపబడిందా అన్నట్టుగా లంక లంకంతా కాలిపోతోంది. ఇప్పటి వరకు నవ్విన వాళ్ళందరూ బయటికొచ్చి హాతాత హా పుత్రక కాంతమిత్ర హా జీవితం భోగయుతం సుపుణ్యం రక్షోభిరేవా బృహదా బ్రువద్భి శబ్దం కృతం భీమతరస్సు భీమ. ఓ భార్య అంటే ఓ భర్త, ఓ నాథ, ఓ తండ్రి, ఓ కొడక అని పెద్ద పెద్ద అరుపులు, లంకాపట్టణమంతా ఆర్తనాదాలు. ఒక్కసారి స్వామి లంకాపట్టణం ఆవలి వైపుకు వెళ్ళి ఒక గోపురం మీద నిలబడి చూశారు. లంక లంకంతా అగ్నిజ్వాలలో దహింపబడిపోతోంది. అప్పుడు అనుకున్నారు, చించిలి చిత్తులం కాబట్టి మమ్మల్ని వానరులు అన్నారు. లంకనంతటినీ కాల్చేశాను, సీతమ్మ కూడా కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళి ఏం చెప్పను? వెనక్కెళ్ళి ఈ వార్త చెప్తే సీతమ్మ దర్శనం చేసి లంక కాల్చేశాను, సీతమ్మ మంటల్లో పడి చనిపోయిందని నేను చెప్పినటువంటి అశుభవార్త వల్ల రామలక్ష్మణులు ప్రాణం విడిచిపెడతారు, సుగ్రీవుడు ప్రాణం విడిచిపెడతాడు, రుమ తారా ప్రాణం విడిచిపెడతారు. అవతల కోసల దేశంలో ఉన్న భరత శత్రుఘ్నులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, అక్కడ ఉన్నటువంటి నరులు, ఇక్కడ ఉన్న వానరులు, ఇంతమందిని పాడు చేసేటటువంటి ఈ పనిని నేను వెళ్ళి చెబితే ఎంత, చెప్పకపోతే ఎంత. కాబట్టి మళ్ళీ హస్తాదానో ముఖాదానో నిగితో వృక్షమూలిహ వానప్రస్థో గమిష్యామి హదృష్ట్వా, మళ్ళీ పెడతాను, సముద్రపు ఒడ్డున కూర్చుంటాను, దొరికితే తింటాను, లేకపోతే లేదు, లేకపోతే సముద్రంలో పడిపోతాను. అనేకమైన ఆలోచనలు చేసి ఒక్కసారి మనసులో అనుకుంటారు, ధన్యాస్తే పురుష శ్రేష్ఠాః ఏ బుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని మివాంభస క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూనధిక్షిపేత్ యస్య ముత్పదితం క్రోధం క్షమయైవ నిరస్యతి. యస్మ అలా ఉండినటువంటి వాడెవడో వాణ్ణి ధన్యాత్ముడని పిలుస్తారు. ధన్యాస్తే పురుష శ్రేష్ఠాః, ఎవరిని పురుషశ్రేష్ఠుడు ధన్యాత్ముడు అని పిలుస్తారంటే పాము తన శరీరమునకు పట్టినటువంటి కుబుసాన్ని తానే విడిచిపెట్టినట్టు తనకొచ్చిన కోపాన్ని పరిశీలించి విడిచిపెట్టిన వాడెవడో వాడు ధన్యాత్ముడు. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూనధిక్షిపేత్. విపరీతమైన కోపానికి వశుడైపోయినటువంటి వాడు అయ్యో మా గురువు గారిని చూడకుండా గురువు గారిని కూడా చంపేస్తాడు. చంపేసి ఏడుస్తాడు, నేను ఇవాళ క్రోధమునకు వశుణ్ణైపోయాను, వశుణ్ణైపోయి లంకనంతటినీ కాల్చేశాను, ఈ మంటల్లో సీతమ్మ కూడా కాలిపోయి ఉంటుందనుకున్నారు. బెంగ పెట్టుకున్నారు, బాధపడ్డారు. యస్యముత్పలితం క్రోధం క్షమయైన నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే. ఎవరిని పురుషుడని పిలుస్తారు? ఎవరికి కోపం వచ్చిందో ఆ కోపాన్ని పరిశీలనం చేసి ఈ కోపం పనికిరాదని బాగా నిర్ణయించుకుని ఆ కోపాన్ని విడిచిపెట్టగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి వాణ్ణి పురుషుడని పిలుస్తారు తప్ప క్రోధానికి వశుడై లంక కాల్చిన నన్ను ఎవరు వానరమని ఎవరు పురుషుడని పిలుస్తారు? నేను చాలా తప్పు చేశాననుకున్నారు. అంతలో మళ్ళీ అనుకున్నారు, అధమా చారు సర్వాంగీ రక్షిత శానిలేచన ననశిష్యతి కళ్యాణి అగ్నిరగ్నౌ ప్రవర్తతే. ఏ తల్లి యొక్క పాతివ్రత్య మహిమ చేత నేను సముద్రాన్ని దాటి వచ్చేటప్పుడు మైనాకుడు లేచి నిలబడ్డాడో, ఏ తల్లిని నేను నమోస్తు రామాయ లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః అని స్తోత్రం చేస్తే నాకు దర్శనమిచ్చిందో, ఏ తల్లికి నమస్కారం చేస్తే అందరూ ప్రీతి పొందుతారో, ఏ తల్లి ధర్మాత్ముడైన రామచంద్రమూర్తి ఇల్లాలో అటువంటి తల్లిని అగ్నిహోత్రం కాల్చగలదా? అగ్నిని కాల్చగలిగినటువంటి పాతివ్రత్యం ఉన్న తల్లి నా తల్లి, కాబట్టి నా తల్లిని అగ్నిహోత్రం చెరకదనుకున్నారు. ఈలోగా శుభవార్తలు అందించేటటువంటి చారణులు ఆకాశ మార్గంలో వెళ్ళిపోతూ ఆశ్చర్యం, లంకాపట్టణాన్నంతటి ఒక్క వానర వీరుడు హనుమ కాల్చేశారు. రావణుని యొక్క మేడ తగలబెట్టారు, కొన్ని వేల మంది యోధుల్ని సంహరించారు. లంక లంకంతా కాలిపోయింది. కానీ ఒక్క సీతమ్మ కూర్చున్న శింశుపావృక్షం, సీతమ్మ మాత్రం క్షేమంగా ఉన్నారు. ఏమి సంతోషం, ఏమి సంతోషం అనుకున్నారు. ఒక్కసారి సంతోషించారు స్వామి. మళ్ళీ నా తల్లి దర్శనం చేస్తానన్నారు. ఒక్క దూకు దూకారు, అశోకవనంలోకి వెళ్ళారు. అమ్మా, నేను ఈ లంకాపట్టణాన్నంతటినీ కాల్చేశానమ్మా, వీళ్ళకందరికీ బుద్ధి వచ్చిందమ్మా, నేను వెళ్ళి రామచంద్రమూర్తిని, లక్ష్మణ సహితుణ్ణి, సుగ్రీవుణ్ణి కొన్ని కోట్ల వానరములను తీసుకుని వచ్చేస్తానమ్మా, కొద్ది రోజుల్లోనే ఈ లంకాపట్టణం అంతా నశించిపోయి నిన్ను రామచంద్రమూర్తి తిరిగి తీసుకువెళ్ళగా నువ్వు మళ్ళీ పట్టాభిషిక్తురాలివి అవుతావమ్మా అన్నారు. తల్లి చాలా సంతోషించింది. అక్కడి నుంచి బయలుదేరారు. అరిష్టమనేటటువంటి పర్వత శిఖరం మీదకెక్కి నిలబడ్డారు. తుంగపద్మ కజుష్టాభిర్ నీలాభిర్ వనరాజభి అని ఆ మహర్షి ఎంత చమత్కారంతో కూడుకున్నటువంటి ఒక గొప్ప ధర్మాన్ని చెప్తారంటే, సోత్తరీయమివాంబోదైహి అని ఆ పర్వతం అరిష్టమనే పర్వతం మీద నిలబడితే తుంగపద్మకజుష్టాభిర్నీలాభిర్వనరాజిభి, నల్లటి వనములతో పెరిగినటువంటి కొండటది. ఆ కొండ మీద మేఘాలన్నీ తెల్లటి మేఘాలు కిందకి దిగేట. అవి దిగితే ఎలా ఉందంటేట ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకున్నటువంటి వ్యక్తి అన్నట్టుగా ఉంది ఆ పర్వతం. ఎందుకని ఇంటికి ఎవరైనా మహాత్ములు వచ్చినప్పుడు ఎడంభుజం మీద ఉత్తరీయం లేకుండా ఎదురెళ్ళకూడదు. ఏదైనా వస్త్రం పుచ్చుకునేటప్పుడు కూడా ఆయుర్దాయ సూచన కాబట్టి భుజం మీద వస్త్రం లేకుండా పుచ్చుకోకూడదు. కాబట్టి తుంగపద్మక జుష్టాభిర్నీలాభిర్వనరాజిభి సోత్తరీయమివాంబోదై శృంగాంతర విలంబిభి, ఆ పర్వత శిఖరముల మీద ఉన్నటువంటి మేఘములు ఎడంభుజం మీద ఉన్న ఉత్తరీయమా అన్నట్టుగా ఉన్నాయిట. చెట్లన్నీ అంతెత్తు పెరిగి చేతులు పైకెత్తి ధ్యానం చేస్తున్న యోగులా అన్నట్టుగా ఉన్నారట. వెదురు కర్రల్లోంచి వస్తున్నటువంటి గాలి అక్కడ చేస్తున్నటువంటి పెద్ద వేణునాదమా అన్నట్టుగా ఉందిట. అటువంటి పర్వతం మీద నిలబడి ఒక్కసారి తన పాదములతో గట్టిగా దాన్ని కుంభించి ఆ పైకి లేవడం కోసమని పర్వతాన్ని తొక్కారు. ముప్పై యోజనముల పొడగు, అరవై యోజనముల వెడల్పు కలిగినటువంటి ఆ అరిష్టం అనేటటువంటి పర్వతం నేలతో సమానం అయిపోయింది ఆయన పాదముల యొక్క తాకిడికి. ఒక్కసారి ఆకాశంలోకి పైకి లేచి పిబర్ని ఉపభౌచాపి సౌర్మిమాలం మహార్ణవం పిపాసురివచ ఆకాశం దదృశేష మహాకపి, మళ్ళీ ఆకాశాన్ని తాగేస్తున్నారా అన్నట్టుగా ఒక్కసారి ఆ ఆకాశ మండలం ప్రయాణం చేస్తూ నూరు యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకి చేరిపోతున్నారు. హనుమ వచ్చేస్తున్నారు, అదిగో పెద్ద ధ్వని, మహానుభావుడు వస్తున్నాడు, ఎర్రటి ముఖం కనపడుతోంది. ముఖం నాసికయా తస్యా తామ్రయా తామ్రమా బభౌ. అక్కడ ఉన్నటువంటి వానరులందరూ ఒక్కసారి లేచి నిలబడ్డారు. మహానాదం ఒకటి చేశారు హనుమ. పెద్దవాడు జాంబవంతుడిని అడిగారు, సీతమ్మని చూసినట్టా చూడనట్టా, ఏమిటా మహానాదం అని అడిగారు. ఎందుకని ఆయన చూస్తే వీళ్ళు బతుకుతారు, లేకపోతే సుగ్రీవుడు చంపేస్తాడు. అంటే జాంబవంతుడు అన్నాడు, సర్వదా కృతకార్యోసా హనుమాన్నత్ర సంశయ నహ్యస్య కృతకార్యస్యానాదయేవం విదో భవేత్. హనుమని ఉద్దేశించి నమస్కరించి ఒక కార్యం అప్పజెప్పిన తరువాత అవకపోవడం అన్నది ఉండదు. మహానుభావుడు అంతటి మహానాదం చేశాడంటే సీతామాత దర్శనం అయిపోయింది, అందుకే అంత నాదం చేశాడన్నారు. ఒక్కసారి ఆ వాళ్ళకి దగ్గరగా వచ్చారు. దృష్ట్వా సీతేతి విక్రాంత సంక్షేపేణన్యవేదయత్ నిశసాజత హస్తేన గృహీత్వా వాలిన సుఖం. ఒక్కసారి ఆ కిందకి దిగి చూడబడెను సీతమ్మ అన్నారు. సీతమ్మ అని ముందన్నారనుకోండి, చూశాను అంటారో చూడలేదు అంటారో అని విపరీతమైన రక్తపోటుతో ఉన్నాయి ఆ వానరాలు. అందుకని చూడబడెను సీతమ్మ అన్నారట, అంతే.
ఆ వానరాలన్నింటికీ సంతోషం వచ్చేసింది. ఒక్కసారి లేచిపోయారు అందరూ, ఎగిరేశారు, చెట్లు ఎక్కేశారు, తోకలన్నింటినీ కర్రల్లా నిలబెట్టేశారు, చేత్తో పట్టుకున్నారు, పళ్ళట్టుకొచ్చారు, కాయలట్టుకొచ్చారు, ఆకులట్టుకొచ్చారు, కొమ్మలట్టుకొచ్చారు, అక్కడ వేసేశారు, దీని మీద కూర్చోమన్నారు. హనుమ ముక్కట్టుకునేవాళ్ళు, మూతట్టుకునేవాళ్ళు, కాళ్ళట్టుకునేవాళ్ళు, చేతులట్టుకునేవాళ్ళు, నమస్కారం చేసేవాళ్ళు, స్తోత్రం చేసేవాళ్ళు, పళ్ళెట్టేవాళ్ళు పొంగిపోయారు ఆయన్ని చూసి. మహానుభావ, నువ్వు పుట్టడం వల్ల వానర జాతిలో వానర జాతి పరువు ప్రతిష్టలు ఇనుమడించాయి. రామకార్యంలో సీతాదర్శనమైంది వానరులకే అన్న ఖ్యాతి మనకి దక్కిందన్నారు. అంగదుడు అన్నాడు, ఇంత దూరము వెళ్ళి సీతమ్మని చూసొచ్చిన తరువాత ఆ నీ బలంతోటే చాలా మంది వానరుల్ని అక్కడ ఉన్నటువంటి రాక్షసుల్ని సంహరించిన తర్వాత మనం తిరిగి వెళ్ళి రామచంద్రమూర్తికి చెప్పడం ఎందుకు, అందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి రావణ సంహారం చేసి సీతమ్మని తీసుకొచ్చి రామచంద్రమూర్తికి అప్పచెప్పేద్దాం అన్నారు. అంటే పెద్దవాడు జాంబవంతుడు అన్నాడు, తప్పునైనా మనకి రామచంద్రమూర్తి కానీ సుగ్రీవుడు కానీ ఏం చెప్పారు, వెళ్ళి సీతమ్మ జాడ కనిపెట్టమని చెప్పారు అక్కడ వరకే. అంతే తప్ప మనం అక్కరలేని విషయానికి ఎదిగి మనం ఆ ప్రయత్నం చెయ్యకూడదు. ప్రభు కార్యం ఎంతవరకు శాసింపబడిందో అంతవరకే చెయ్యాలి. కాబట్టి మనం బయలుదేరి మళ్ళీ ఋష్యమూక పర్వతం మీదకి వెళ్ళి ఈ విషయాన్ని ప్రస్రవణ పర్వతం మీద కూర్చున్నటువంటి రామచంద్రమూర్తికి, లక్ష్మణమూర్తికి, సుగ్రీవుడికి నివేదిద్దాం. అయితే సరేనన్నారు. స్వామి హనుమ తాను బయలుదేరిన దగ్గర నుంచి మధ్యలో వచ్చినటువంటి మైనాకుడు, సురస, సింహిక, లంకిణి, రాక్షసులు, త్రిజట, అక్కడ ఉన్న విశేషాలు, ఎనభై వేల మంది కింకరుల మూక, జంబుమాలి, రావణాసురుడు, ఏడుగురు మంత్రిసుతులు, ఐదుగురు సేనాగ్రనాయకులు, అక్షకుమారులు, ఇంద్రజిత్తు, లంకాదహనం, తన పౌరుషం, తన పరాక్రమం అన్నీ చెప్తారు. రామచంద్రమూర్తి దగ్గరికి వెడితే ఇవేవీ చెప్పరు, వినయంతో మాట్లాడతారు. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు తన గొప్పతనం చెప్పుకోరు. వానరుల దగ్గర మాత్రమే తాను చేసినటువంటివన్నీ చెప్పి సీతమ్మ తల్లి శిశుపావృక్షం కింద ఇలా కూర్చుంది, భర్త కోసం ఇలా ఏడుస్తోంది అన్నీ చెప్పారు. వాళ్ళందరూ వాళ్లే సీతమ్మని చూసినంత సంతోషపడిపోయారు. సరే పదండి అయితే అందరం కలిసి వెళ్ళిపోదామన్నారు. అంత మహాపతివ్రత సీతమ్మని ముట్టుకుని రావణాసురుడు కాలిపోలేదా అన్నారు. నదగ్ని నా తదగ్ని శిఖా కుర్యాత్ సంస్పృష్టా పాణినా సతి జనకస్యాత్మజా కుర్యాత్ యత్క్రోధ కలుషీకృత అన్నారు హనుమ. సీతమ్మ తల్లి కోపంతో ఎవరి మీదన్నా చెయ్యి వేసిందో బూడిదైపోలిసింది. సీతమ్మ తల్లిని ముట్టుకుని కూడా వాడు కాలిపోలేదంటే వాడి తపశ్శక్తి అటువంటిది. కానీ ఇవాళ సీతమ్మ తల్లిని అనకూడని మాటలన్నీ పది నెలల నుంచి అన్న కారణం చేత వాడు మరణించడానికి సిద్ధంగా ఉన్నాడు. సీతమ్మ తల్లే చంపేయగలదు, ఎందుకు చంపలేదు అంటే ప్రతిజ్ఞ చేసింది, రాముడి చేత నీవు చంపబడాలి అని. రాముడు ప్రతిజ్ఞ చేశాడు, నేను చంపుతాను అని. కాబట్టి మనము చంపకూడదు, సీతమ్మ చంపకూడదు, రాముడు వచ్చి చంపాలి. కాబట్టి పదండి రాముడికి చెప్దామన్నారు. అందరూ ఆకాశంలో పెద్ద మబ్బులు పెడుతున్నాయా అన్నట్టుగా ఎగిరిపోయారు. ఎగిరిపోతే పెద్ద గాలి లేచిందా అన్నట్టుగా, వాతావరణం మారిపోయిందా అన్నట్టుగా మారింది. అందరూ లేచారు, ఋష్యమూక పర్వతాన్ని చేరారు. అక్కడ మధువనం కనపడింది. అందులోకి ఎవరు వెళ్లరు, తేనె తాగరు. సుగ్రీవుడి యొక్క మేనమామ దధిముఖుడు అనేటటువంటి ఆయన ఎప్పుడూ ఆ వనాన్ని కాపలా కాస్తూ ఉంటాడు.
అంగదుడు యువరాజు, ప్రభువు తర్వాత ప్రభు అంతటి వాడు. హనుమ ఇంత గొప్ప కార్యాన్ని సాధించుకుని వచ్చారు, సీతామాత దర్శనం చేశారు కాబట్టి ఇవాళ మనం అందరం ఈ వనంలోకి వెళ్ళి బాగా మధువు తాగుదామన్నారు. అంటే ఆ రోజుల్లోనే ఏదైనా కార్యాన్ని సాధిస్తే పార్టీలు చేసుకునే సంస్కృతి రామాయణం నాటికే ఉందిలా ఉంది. కాబట్టి ఇప్పుడు అంగదుడు అన్నాడు సంతోషంతో, ఓ మనం యథేచ్ఛగా వెళ్ళి మధువు తాగుదామన్నారు. వీళ్ళందరూ ఆ చెట్ల మీద పడ్డారు, శుభ్రంగా తేనె పట్లు పిండేశారు, ఆ తేనెంతా తాగేశారు. విపరీతంగా తేనె తాగేయడంలో మత్తెక్కిపోయింది. గాయంతికే చిత్ ప్రణమంతికే చిత్ నృత్యంతికే చిత్ ప్రహసంతికే చిత్ పతంతికే చిత్ విచరంతికే చిత్ ప్రళంతికే చిత్ ప్రలపంతికే చిత్. చిన్నప్పుడు ఈ శ్లోకం చదివితే కానీ మా అమ్మాయి అన్నం తినేది కాదు, అందుకు నవ్వుతున్నా. గాయంతికే చిత్ ప్రణమంతికే చిత్ నృత్యంతికే చిత్ ప్రహసంతికే చిత్ పతంతికే చిత్ విచరంతికే చిత్. మహర్షి ఏమి వర్ణన చేస్తారో, ఆ విపరీతంగా తేనె తాగేసిన మీదట మత్తెక్కిపోయి కొంతమంది నాట్యం చేస్తున్నారు, కొంతమంది పాట పాడుతున్నారు, కొంతమంది పైనుంచి కింద పడిపోతున్నారు, కొంతమంది అనవసరంగా ఇంకోన్ని కొడుతున్నారు, కొంతమంది తపస్సు చేసిన వాళ్ళ కూర్చుంటున్నారు, కొంతమంది కింద పడిపోయారు, కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది నవ్వుతున్నారు. ఎవడు ఏది ఎందుకు చేస్తున్నాడో వాళ్ళకే తెలియదు. ఆ దధిముఖుడన్న ఆయన వచ్చి వీళ్ళందరినీ నిగ్రహించే ప్రయత్నం చేస్తే అందరూ కలిసి ఆయన మీద పడి రక్తం కారేటట్టుగా కొట్టి తమ గోళ్లతో చీలిస్తే సాక్షాత్ తాతగారి వరసవుతాడని కూడా చూడకుండా అంగదుడు తన మోకాళ్లతో కుమ్మేస్తే నెత్తురు కక్కుకుని ఆ దధిముఖుడు బాధపడి ఆ అక్కడ ఉన్నటువంటి పర్వత శిఖరం మీద రామలక్ష్మణులు కూర్చునుంటే అక్కడ ఉన్నాడు సుగ్రీవుడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి, నీవు వాలి కాలంలో కూడా నేను ఈ మధువనాన్ని కాపలా కాస్తూ వచ్చాను, వాలి కూడా ఎప్పుడు ఈ వనంలోకి వచ్చి తేనె తాగలేదు, అటువంటి వనంలోకి ఇవాళ హనుమతో కూడినటువంటి అంగదుడు ఇతర వానరులు ప్రవేశించి మధువునంతటినీ తాగేశారని వానర భాషలో బాధతో నేల మీద పడి సుగ్రీవుడి కాళ్ల మీద పడి ఏడుస్తూ చెప్తున్నాడు. మధ్య మధ్యలో హనుమంటాడు, మధ్య మధ్యలో అంగదుడంటాడు, మధ్య మధ్యలో జాంబవంతుడంటాడు. మాట్లాడే మాట అర్థం కాదు. ఒక పక్క నుంచేమో ఏడుస్తున్నాడు, దక్షిణ దిక్కుకెళ్ళిన వాళ్ళు ఒక్కళ్లే రాలేదు, హనుమ సీతమ్మ తల్లి దర్శనం చేసి వస్తారని ఆశ పెట్టుకుని ఉన్నారు. వీడు ఏడుస్తాడు, వానర భాషలో మాట్లాడతాడు, మధ్యలో హనుమంటాడు. ఏమిటో అర్థం కాదు రాముడికి లక్ష్మణుడికి, వాళ్ళకి వానర భాష రాదు. చూశాడు చూశాడు, రాముడు ఓర్చుకుంటాడు కానీ లక్ష్మణుడు ఓర్చుకోలేడు. వీడి ఏడుపేమిటి, హనుమంటాడు, అసలు ఏమిటి వీడు అల్లరి, ఎందుకంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడని అడిగారు. అడిగితే సుగ్రీవుడు అన్నాడు, ఏమీ లేదు, దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వానరములు మధువనంలో ప్రవేశించి మధువు తాగేట, దధిముఖుణ్ణి హింసించారట. హనుమ వెళ్ళినటువంటి దక్షిణ దిక్కుకు వెళ్ళిన వానరములు తప్ప ఎవరు సీతమ్మ దర్శనం చెయ్యగలరు? వాళ్ళలో కూడా హనుమయే దర్శనం చేసి ఉంటారు. నాకు పరిపూర్ణమైన విశ్వాసం ఉంది, ప్రభు ఆజ్ఞ అని చెప్పండి, వెంటనే వానరులందరినీ రమ్మన్నానని చెప్పండి అన్నారు. వెళ్ళి దధిముఖుడు, నేను వెళ్ళి మీ మీద ఫిర్యాదు చేశాను, సుగ్రీవుడు సంతోషించి మిమ్మల్ని రమ్మన్నాడన్నారు. ఒక్కసారి అందరూ అప్పటిదాకా పుచ్చుకున్నదంతా ప్రభువు పిలిచాడనేటప్పటికీ కిందకి దిగిపోయింది. ఒక్కసారి సంతోషంగా స్పృహ వచ్చింది, మళ్ళీ అందరూ వచ్చి కూర్చున్నారు.
కూర్చున్న తర్వాత హనుమ ప్రణిపాతం చేసి రామచంద్రమూర్తికి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనతో చెప్పారు, నియతాం అక్షతాం రఘవాజన్యవేదయత్, నా తల్లి నియమమును పాటిస్తూ ఆరోగ్యముగా లంకాపట్టణములో ఉన్నది అన్నారు. అంతే. హనుమని వెనక్కి తోసేశారు. ఈ వానరులందరూ ముందుకు వచ్చేశారు. వచ్చేసి అక్కడ సీతమ్మ ఎలా ఉందో ఈయన చెప్పారుగా, అందుకని వీళ్లే చూసొచ్చినట్టు అందరూ వెళ్ళినట్టు చెప్పేశారు. అన్నీ విని రామచంద్రమూర్తి అన్నారు, నాయందు సీతమ్మ ఎట్లున్నది అన్నారు. పక్కకి తప్పుకుని హనుమ నువ్వు రా, ఇదేదో నువ్వు చెప్పి ఈ ప్రశ్నకి జవాబన్నారు. ఆయనకి తెలియదు చూసొచ్చిన వాడు ఎవరో ఎలా బయటికి తీసుకురావాలో. అప్పుడు హనుమని ముందుకు పంపించారు. ఆయన వచ్చి శ్రుత్వాతు వచనం తేషాం హనుమాన్ మారుతాత్మజ ప్రణమ్య శిరసాదేవ్యై సీతాయైతాం దిశం ప్రతి అంటారు మహర్షి. ఎంతటి బుద్ధిమతాం వరిష్టమండి మా తండ్రి. ఒక్కసారి ఏమీ మాట్లాడలేదు. సీతమ్మ తల్లి ఎటువైపు ఉందో అటువైపుకి తిరిగి నమస్కారం చేశారు. అంటే నా చేత నమస్కరింపబడవలసిన స్థితిలో నా తల్లి ఉంది అని ఒక మాట చెప్పారు. ఏమి చెప్పమంటావు మహానుభావ, ఇదిగో నేను ఇక్కడ బయలుదేరాను, మధ్యలో తన పరాక్రమం వైభవం ఏం చెప్పరు. లంకాపట్టణాన్ని చేరాను, సీతమ్మ తల్లి శిశుపావృక్షం కింద బందీకృతురాలయ్యుంది. అక్కడ ఉన్నటువంటి తల్లిని ప్రలోభ పెట్టాలని రావణాసురుడు ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ నా తల్లి నీయందే మనసు పెట్టుకుని ఉంది, ఏకవేణి ఒంటి జడతో ఉంది. ఆ తల్లి దీనహ పరమదీనురాలయ్యుంది, భూమౌచ శయ్య భూమి మీద పడుకునుంది. ఆ తల్లి నీయందే మనసు పెట్టుకునుంది, నువ్వే కావాలనుకుంటోంది. రెండు నెలల గడువిచ్చాడు రావణుడు. ఒక్క నెల మాత్రమే తాను జీవించా జీవించి ఉంటానంది. ఇదిగో ఈ అభిజ్ఞానములనిచ్చింది అని కాకాసుర వృత్తాంతము, మనస్శిలా వృత్తాంతము, ఆ తరువాత ఆ తల్లి ఇచ్చినటువంటి కేశభూషణము రామచంద్రమూర్తికి ఇచ్చారు. అది చూడగానే రామచంద్రమూర్తికి దశరథ మహారాజు గారు, జనక మహారాజు గారు, జనక మహారాజు గారి యొక్క భార్య అయిన సునయన, ఆ తర్వాత ఆ తన తండ్రి అయిన దశరథుడు జ్ఞాపకానికి వచ్చి గుండెల మీద పెట్టుకుని సీతమ్మ తల్లే లభించినంతగా విలపించి, సీతమ్మ తల్లి నెలల నెల్లాళ్లు బతికుండగలనంది, కానీ నేను ఒక్క రోజు కూడా ఉండలేను, హనుమానన్ను ఒక్కసారి ఇక్కడి నుంచి లంకాపట్టణానికి తీసుకెళ్లి నా సీత దర్శనం చేయించవా అని అడిగారు. రామచంద్రమూర్తి అంటే అంతటి సౌజన్యమూర్తి. అప్పుడు మహానుభావుడు హనుమన్నారు, బాధపడకు రామచంద్ర, ఈయన ఇప్పుడు తల్లి శోకించట్లేదు, ఆవిడ శోకమంతా పోయింది. తతో మయా వగ్విదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తథాపి పీడిత. తత్తో మొదలైనటువంటి సుందరకాండ తత్తో పూర్తయిపోతుంది. తతో మయా వగ్విదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ మమ మైథిలాత్మజ.
ఆ తల్లి ఇంతకు పూర్వం శోకిస్తున్నటువంటి సీతమ్మకి నేను వెళ్ళి నా వాక్కుల చేత సీతమ్మని ఊరడిల్లేటట్టుగా చేసి ఆవిడికి స్వాంతన వచనములు పలికి, నెల లోపలే నువ్వు లక్ష్మణ సహితుడవై, సుగ్రీవ సహితుడవై, వానర సహితుడవై వచ్చి రావణాది రాక్షసులను తెగతార్చి సీతమ్మ తల్లిని రక్షించి వెనక్కి తీసుకొస్తావని నేను ఇచ్చిన మాటకి నా తల్లి ఊరట చెంది ఉంది. ఇప్పుడు ఇంతమంది వానరులు అక్కడికి రాగలరని విశ్వసించిన తల్లి విశ్రాంతి పొంది ఆనందంగా ఉంది. రామా, నా వాక్కుల చేత సీతమ్మ తల్లిని మళ్ళీ సంతోషం పొందేటట్టుగా చేశాను, నువ్వు కనపట్టలేదని శోకించడం తప్ప ఇప్పుడు తల్లికి శోకం లేదు అని హనుమ చెప్పిన మాట ఏది ఉందో, జగామ శాంతిం మమ మైథిలాత్మజ, నేను సీతమ్మకి మనశ్శాంతినిచ్చాను అన్న మాటతో సుందరకాండ పూర్తయింది. కాబట్టి ఎవరు సుందరకాండ వింటారో వాళ్ళందరికీ మనశ్శాంతి కలుగుతుందని ఆనాటి నుంచి ఈనాటి వరకు సుందరకాండ పారాయణ చేయడం, సుందరకాండ వినడం మనకి సనాతన ధర్మంలో అంతర్భాగంగా అందరూ సుందరకాండని అనుష్ఠించడం, ఆచరించడం, ఆ పారాయణ చేయడం, ప్రవచనం వినడం ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సదాచారం. కాబట్టి ఇవాల్టితో సుందరకాండ మీద ప్రసంగాలు పూర్తయ్యాయి. మీరు ఇందులో ఒక్క విషయాన్ని గుర్తించాలి. తతోమయా వద్విదధీన భాషిత, నా మాటతో ఆవిడ యొక్క దుఃఖాన్ని పోగొట్టాను. ఈశ్వరుడు సమస్త భూతములలో వాక్కు ఇచ్చినది ఒక్క మనుష్యునికి. మనకిచ్చినటువంటి వాక్కు ఇతరుల యొక్క దుఃఖాన్ని పోగొట్టడానికి పనికి రావాలి తప్ప ఇతరులని దుఃఖ పెట్టడానికి మన మాట పనికొస్తే మనం కూడా రావణాసురులం అయిపోయినట్లు గుర్తు. కాబట్టి మన వాక్కుని సద్వినియోగం చేసుకుని పది మంది యొక్క మనశ్శాంతికి అది కారకమయ్యేటట్టుగా మాట్లాడగలిగిన ప్రజ్ఞ ఆ హనుమత్ సమేత శ్రీ సీతారామచంద్ర ప్రభువు యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మనందరికీ లభించాలి అని ఆ భగవంతుని యొక్క పాదారవిందములకు సాంజలి బంధకముగా శిరసు తాటించి నమస్కరించి ప్రార్థ.